హలో అందరికీ, నేను Ramya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే మా వాడి Birthday బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. సో ఇది యాక్చువల్గా జూన్ లెవెన్త్ జరిగింది. సో నేను రాజమండ్రిలో చేశాను అనమాట ఈ బర్త్డే. అంటే నేను చేయలేదు, డాడీ చెల్లి వీళ్ళందరూ కలిసి చేసేసారు. సో అక్కడ నుంచి ఇంకా వైజాగ్ అయితే వచ్చేసాను. స్కూల్స్ ఓపెన్ అయిపోతున్నాయి, ఇంకా మా వాడి బర్త్డే కూడా అయిపోయింది. సో అది కూడా మీకు పోస్ట్ చేద్దాం అనిపించేసింది. సో ఇప్పుడైతే ఈ బర్త్డే చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకు అంటే చెల్లి యూఎస్ వెళ్ళిపోతుంది, చిన్న ట్రీట్ లాగా ఉంది, పార్ధు బర్త్డే అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా మా ఊర్లో మా చుట్టాలందరి పిల్లల మధ్యలో చేసుకోవడం అనేది చాలా స్పెషల్ అనిపించింది నాకు. నా చిన్నప్పుడు ఎప్పుడో మా డాడీ నా బర్త్డే కూడా ఇలానే చేసేవారు. అంటే మేము కాలనీలో ఉండేవాళ్ళం కాబట్టి అందరినీ పిలిచి పిల్లలందరితో కేక్ కట్ చేయించడం చాలా బాగుండేది అనమాట. సో ఆ మెమరీస్ నాకు ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చాయి. సో ఈ కేక్ పేరు ఏంటి అంటే స్ట్రాబెర్రీ అనమాట. స్ట్రాబెర్రీ వెల్వెట్ చాలా బాగుంది, కూల్ కేక్ అనమాట. ఇంకా మా వాడికి అయితే టెన్ డేస్ ముందు నుంచి ఏమన్నా హ్యాపీ బర్త్డే కదా, రాజమండ్రిలో కదా, రాది కేక్ కొంటారా, మేము కేక్ కొంటదా అని చెప్పి అలా అడుగుతూ ఉన్నాడు. ఆ రోజు రానే వచ్చేసింది. వాడు ఆనందం అయితే ఇంకా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు. కానీ ఇంకా కొన్న డ్రెస్ కూడా ఎప్పుడెప్పుడు వేసుకుంటానా అని ఉంది. నేను కేక్ పెట్టగానే ఇంక వాడు ఆనందం చూడండి. ఫస్ట్ అయితే మా డాడీ అక్షింతలు వేసేసారనమాట, గాడ్ బ్లెస్ చేసేసారు. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలందరికీ మేము ఏమి ఇచ్చామనేది కూడా మీకు చూపించేస్తాను. సో మా అత్త అనమాట, అంటే మా డాడీ వాళ్ళ అక్క. సో ఇంకా పిల్లలందరూ కూడా మంచిగా వీడు పది రోజుల ముందు నుంచే గిఫ్ట్స్ వస్తాయి కదా నాకు అంటూ అడుగుతూ ఉన్నాడు అనమాట. పిల్లల బర్త్డే అంటే గిఫ్ట్సే కదా గుర్తొస్తాయి. సో అలానే మా వాడు కూడా చాక్లెట్స్ ఇవ్వగానే లోపల వాడు ఆనందం నార్మల్గా లేదనమాట. పిల్లలు ఎవరికైనా చాక్లెట్స్ అంటే ముందే సరదానే కదా, అలానే మా బాబు కూడాను. సో కానీ చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. చెల్లి యూఎస్ వెళ్ళటము, మళ్ళీ త్రీ ఇయర్స్ వరకు రాదనమాట. అందుకే ఈ బర్త్డే ఇంత స్పెషల్ అని చెప్పేసింది. ఇంకా మా వాడికి ఎయిట్ ఇయర్స్ అలా వచ్చేటప్పటికి చెల్లి వస్తుంది. సో అప్పుడు ఇంకా మా వాడు పెద్దోడు అయిపోతాడు. ఎలా అయినా పిన్నికి అక్క కొడుకు ఫస్ట్ అంటే కొంచెం గారం ఉంటుంది, చాలా ప్రేమగా ఉంటారు కదా. మా కమ్మలితో అంత ఎఫెక్షన్ ఉంటుంది మా చెల్లికి. సో మా పార్ధుతోనే బాగా ఎఫెక్షన్ అనమాట. ఈ బర్త్డే అంతా కూడా తనే చేశారు, డాడీ చెల్లె చేశారు. మొత్తానికి నేను ఏమీ చేయలేదు. సో ఇంతకీ ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది మా తమ్ముడు మరదలు. మీకు చూపించేసి వీడియోస్ ఆల్రెడీ చెప్పాను కదా, మీకు చూపించాను కదా. సో అదనమాట. ఇంక ఇప్పటికి పిల్లలకి ఏం పెట్టాము అని అంటే నూడిల్స్ ప్యాకెట్ ఒకటి, అంటే మా ఇంటి దగ్గర బాగా స్పెషల్గా చేస్తారు నూడిల్స్, అదొకటి, కేక్ ఒకటి, ఎగ్ పఫ్ ఒకటి, నెక్స్ట్ ఇంకా బనానా ఒకటి, మంచి చాక్లెట్ ఒకటి, మళ్ళీ పెన్సిల్ షార్ప్నర్ ఎరేజర్ స్కేల్ వస్తుంది కదా అది ఒకటి, ప్యాకెట్ ఒకటి అలా ఇచ్చామన్నమాట. అందరూ హ్యాపీ అయిపోయారు. సో ఇంకా మా మరదలు అసలు ఆషాఢం కాబట్టి ఇంకా లోపలికి రాకూడదు అనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో ఇంకా మా తమ్ముడు మరదలు కలిసి బయట పిల్లలందరికీ డ్రింక్ ఇస్తున్నారనమాట, ఇంకా లోపలికి రాకూడదు అనేసి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నేను చేసేసాను. చాలా హ్యాపీ అయిపోయింది అనమాట మొత్తానికి. ఫుల్ ప్లెజ్డ్గా అంతా సరిపోయింది, అంత బాగా జరిగిపోయింది. ఈ బర్త్డే మాత్రం ఎప్పటికీ మెమరబుల్గా ఉండిపోవాలనే సరే ఇలా వ్లాగ్ చేయడం జరిగింది. మా వాడికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత చిన్నప్పుడు ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామని ఒకసారి చూస్తే ఎలా ఉంటుంది చెప్పండి. నా ఫీల్ భలే ఉంటుంది కదా. ఆ ఫీల్ కోసమే అస్సలు మిస్ అవ్వకూడదు అనేసి అయితే ఇలా చేశాను. ఈ పిల్లలందరూ తర్వాత పెద్ద అయిపోతారు కదా, అప్పుడు నా ఛానల్లో ఈ వీడియో చూసుకుంటారు, అప్పుడు అలా ఉన్నాను కదా నేను, ఇప్పుడు ఇలా ఉన్నాను కదా అనుకుంటారు. ఇంకా మా డాడీ అయితే ఫుల్ స్మైల్ అనమాట, ఎప్పుడు ఎవర్ గ్రీన్ స్మైల్ ఇస్తూ ఉంటారు.
సో ఇప్పుడైతే మా బుడ్డిది చూసేయండి, ఎత్తుకునే ఉన్నాను, ఎత్తుకునే ఉండాలంట, ఏడుస్తుంది. ఇలాంటి ఫంక్షన్స్ జరిగితే పిల్లలు ఇలానే పేచీ పెడతారు కదా. మొత్తానికైతే ఇంకా తాతయ్య వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు కూడా చక్కగా దీ గ్లా అక్షింతలు వేయడానికి తీరా చూస్తే మా వాడు చక్కగా ఫోన్ నొక్కుంటున్నాడు లోపల. అలా అయిపోయింది అనమాట మా వాడి బర్త్డే, చాలా బాగా జరిగింది. ఇంకా అలానే ఓ పక్క నుంచి తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉండే ఫ్రేమ్స్ కూడా తీసేస్తున్నాను. చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చినవి. ఇవి అందరూ గిఫ్ట్ చేస్తారు కదా మ్యారేజ్కి, అవన్నమాట. సో మొత్తానికైతే బర్త్డే అయితే చక్కగా జరిగిపోయింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేస్తూ ఉంటారు కదా. సో నేను పెట్టిన ఈ వీడియోస్ మీకు నచ్చితే కనుక ఫర్దర్గా వీడియోస్ కోసం subscribe to my channel. Thank you for watching.